హైదరాబాదీ కచ్చి బిర్యానీ దమ్ అవుతుంటేనే ఇల్లంతా స్మెల్తో గుమగుమలాడిపోయింది. రండి ఎలా చేసామో చూపిస్తాను. చికెన్లో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, ధనియాల పొడి, గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం వేసి బాగా కలుపుకొని ఇప్పుడు పెద్ద గిన్నె పెట్టి అందులో నెయ్యి వేసి బిర్యానీ దినుసులన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో చికెన్ కుక్ అవ్వనివ్వాలి. ఈలోపు ఇంకో గిన్నెలో బియ్యం ఉడకడానికి నీళ్లు తీసుకొని ఉప్పు, కొన్ని బిర్యానీ దినుసులు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఆయిల్ వేసి బాయిల్ అయిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న బాస్మతి బియ్యం వేసి సగం ఉడికిన తర్వాత ఆల్రెడీ కుక్ చేసి ఉంచుకున్న చికెన్ మీద లేయర్స్గా వేసుకోవాలి. మధ్యలో కొన్ని లేయర్స్ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, మనకి ఇష్టమైన ఫుడ్ కలర్ వేసి కుక్ అవనిస్తే మన వేడి వేడి గుమగుమలాడే హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. స్మెల్, టేస్ట్ రెండు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చల్ల చల్లగా ఉన్న క్లైమేట్లో వేడి వేడి కచ్చి దమ్ బిర్యానీ సూపర్ ఉందండి అసలు. వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.